జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద కార్మికులతో కలిసి బీఆర్టీయూ నాయకులు మేడేను నిర్వహించి జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీఆర్టీయూ రాష్ట్ర కార్యదర్శి మంచే నరసింహులు మరియు బీఆర్టీయూ జిల్లా అధ్యక్షులు పిండి అరవింద్ గారు మాట్లాడుతూ తెలంగాణ కార్మికుల శ్రమ దోపిడీని అరికడుతూ కార్మికులను ఏకం చేసి కార్మికుల హక్కుల కోసం బీఆర్టీయూ ఎల్లప్పుడూ పనిచేస్తుందని తెలిపారు. మే 20 తారీఖున జరిగే జాతీయ కార్మిక సమ్మెలో బీఆర్టీయూ పాల్గొంటుందని వేలాదిగా కార్మికులు తరలివచ్చి సమ్మెలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మెడికల్ అండ్ హెల్త్ బీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షులు దుర్గం శ్రీనివాస్, బండారి నరసింహులు, దోసపాటి శోభన్, శ్రీనివాసులు పాల్గొన్నారు.
మేడేను పురస్కరించుకొని మన హాస్పిటల్ కార్మికులు మరియు ఆటో కార్మికులు ఇలా రాష్ట్ర బీఆర్టీయూ రాష్ట్ర కమిటీ తరఫున వారికి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మేడే అనేది కార్మికులకు ఇలా పెద్ద పండుగ. మరి ఇలా అన్నీ బంద్ చేసుకొని కార్మికులందరూ కలిసికట్టుగా ఉండి ఇలా పండుగ చేసుకునే రోజు. ఎందుకంటే అమెరికాలో చికాగో నగరంలో 12 గంటలు 14 గంటలు పనిచేసే కార్మికులు ఇది కరెక్ట్ కాదు. మరి పిల్లలు లేవకముందే పనికి పోవాలి, పిల్లలు వండుకున్నాక ఇంటికి వచ్చే పరిస్థితి ఉండే అప్పుడు. కానీ పిల్లలు తండ్రి ఎవరో పనిపోయేటోళ్ళు తెలియని పరిస్థితులలో చికాగో నగరంలో పోరాటంలో 8 గంటల పనిదినాలను మనం ఇలా గెలిచి తీసుకున్నాం. కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఇలా బీజేపీ ప్రభుత్వం 8 గంటల పనిదినాన్ని 14 గంటలు 12 గంటలు చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. 44 కోట్లు ఉన్నదాన్ని ఇలా 4 కోట్లు చేసి ఇలా కార్మికుల చట్టాలను, కార్మికులు హక్కులు అడగద్దు, వాళ్ళు పని ఏం చెప్తే చేయాలి, జీతాలు అడగద్దు, అటువంటి ఇలా చట్టాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది సెంట్రల్ గవర్నమెంట్. కాబట్టి ఆ సెంట్రల్ గవర్నమెంట్ వ్యతిరేకంగా మనము మే 20 తారీఖు నాడు మనం దేశవ్యాప్త సమ్మె చేస్తూ ఉన్నాం. ఈ అందరు జేఏసీ ఆధ్వర్యంలో అన్ని సంఘాలు కలిసి పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి ఆ రోజు నాడు అధిక సంఖ్యలో మన కార్మికులు పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని కోరుతూ జై తెలంగాణ, జై మేడే, BRTU, BRTU.
మన సిద్దిపేట గవర్నమెంట్ హాస్పిటల్ కార్మికులు మరియు ఆటో కార్మికులందరికీ కూడా బీఆర్టీయూ జిల్లా పక్షాన మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ మేడే అనేది కార్మికుల పండుగ రోజు, అంటే కులాలకు మతాలకు అతీతంగా జరుపుకునేది ఈ మేడే. ఏదే అమెరికాలో చికాగో నగరంలో స్టార్ట్ అయినటువంటి ఈ ఉద్యమము వందలాదిగా, వేలాదిగా, లక్షలాదిగా ప్రాణాలు అర్పించి ఏదైతే 12 గంటల పని సమయం ఉన్నదో దాన్ని 8 గంటలు సాధించుకున్నటువంటి రోజు ఈ మేడే రోజు. ఏదైతే కార్మికులందరము కలిసికట్టుగా ఉంటే ఏ పనైనా సాధించగలుగుతాం అనేది ఈ మేడే రోజు నాడే నిజమైన రోజు. కాబట్టి ఏ రంగంలో అయినా సరే, అది హాస్పిటల్ కావచ్చు, ఆటో యూనియన్ కావచ్చు, ఏదైనా సరే, మన అందరం కనుక ఒకటే మాట మీద ఉంటే ఒక యూనియన్ ద్వారా 100% ఏదైనా సాధించుకోవచ్చు అనేది గతంలో నిరూపణ అయింది, ఇప్పుడు కూడా నిరూపణ అవుతుంది. దీనికి సంబంధించి ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వము కొత్తగా 4 చట్టాలను అమల్లోకి తెస్తున్నది. అంటే కార్మికులను నిర్వీర్యం చేయడానికి, కార్మిక చట్టాలు అనేది లేకుండా చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఈ రోజున అడుగుజాడలు వేస్తుంది.
దానికి నిరసనగా ఈ మే 20 రోజు నాడు జాతీయ వ్యాప్తంగా కూడా అన్ని కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున జాతీయంగా సమ్మె కార్యక్రమాలు పిలుపునిచ్చినాయి. మే 20 రోజు నాడు కూడా దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా పని స్తబ్దత ఉంటుంది, ఎక్కడ కూడా ఎవరు కూడా పని చేయరు. ఆ రోజు నాడు సిద్దిపేటలో మన బీఆర్టీయూ పక్షాన వేలాదిగా మనం తరలివచ్చి ఆ రోజు నాడు కేంద్ర ప్రభుత్వం నిరసనగా తెలియజేస్తూ మన కార్మిక హక్కులను, కార్మిక చట్టాలను సాధించుకోవాల్సిందిగా పిలుపునిస్తూ మరొకసారి కార్మికులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఈరోజు మేడే సందర్భంగా ఈ విధంగా మేడే సందర్భంగా వీడికి విచ్చేసినటువంటి రాష్ట్ర కార్యదర్శి మంచ నరసింహన్న గారికి, మరియు జిల్లా అధ్యక్షులు పిండి అరవింద్ గారికి, మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి బండారు నరసన్న గారికి, మరి మెడికల్ అండ్ హెల్త్ రాష్ట్ర అధ్యక్షులు దుర్గం సీనన్న గారికి, మరి వారి యొక్క ఆటో కార్మికులకు మరియు హాస్పిటల్ శానిటేషన్ సిబ్బందికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. పిలువగానే వాళ్ళ టైం ఇచ్చినందుకు అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ మేడే శుభాకాంక్షలు. జై తెలంగాణ! కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. BRTU BRTU.
May Day శుభాకాంక్షలు మెడికల్ అండ్ హెల్త్ ఉద్యోగ కార్మికులకు మరియు ఆటో రంగ కార్మికులందరికీ కూడా మా medical and health outsourcing contract employees తరఫున 39వ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈనాటి ఈ పండుగ ఈ భారతదేశంలోనే మొత్తం కార్మికులంతా కూడా జరుపుకునేటువంటి ఏకైక పండుగ, కులాలకు మతాలకు అతీతంగా జరుపుకునేటువంటి పండుగ ఈ మేడే. ఈ మేడే స్ఫూర్తి గురించి మన నరసింహన్న కూడా చెప్పినాడు. అనేక మంది ప్రాణాల త్యాగ ఫలితంగా వచ్చినటువంటి ఈ పండుగను ప్రతి సంవత్సరము మనము మే 1 తారీఖున జరుపుకోవడం జరుగుతుంది. దీనికి మనమంతా కూడా కొంతమంది ఆ కష్టమేందో ఆ ఫలితాలు ఎట్లొచ్చినాయి అనే సంగతి తెలియదు కాబట్టి ఈ పండుగ జరుపుకొని ఈ వచ్చే కార్మికులకు, కొత్తగా కార్మికులందరికీ కూడా తెలియపరిచే కొరకు మనము ఈ పండుగ జరుపుకుంటాం. అందుకని చెప్పేసి మనకి ఈ వచ్చే 20 తారీఖు నాడు అన్ని ట్రేడ్ యూనియన్లతోటి ఈ మనం ఏదైతే కార్మిక చట్టాలను కాలరాస్తుందో కేంద్ర ప్రభుత్వం, దానికి నిరసనంగా రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి అన్ని రంగాల అన్ని ట్రేడ్ యూనియన్లతోటి మనం పెద్ద ఎత్తున ఆ చట్టాలను ఏదైతే కాలరాస్తుందో కేంద్ర ప్రభుత్వం, దానికి నిరసనగా మనమంతా కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. దానికి మనవంతుగా మనం అందరం కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ సభను విజయవంతం చేసి కార్మికుల హక్కులను కాపాడుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేకంగా మరి ఒకసారి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మీరు చూస్తున్నది Z4 news. Question for justice.